నాలుగు లేబర్ కోడ్స్ రద్దు చేయాలని చెప్పి, అట్లాగే ఈ దేశ ఉత్పత్తి రంగంలో కీలక పాత్ర పోషిస్తున్నట్టు
అమల్లోకి తీసుకొచ్చింది. దీని మీద చాలా తీయటి కబుర్లు, తీయటి మాటలు మోడీ ప్రభుత్వం
నవంబర్ 21 ఈ దేశ ప్రజలకి, దేశ కార్మిక వర్గానికి ఒక బ్లాక్ డే లాంటిది. కేంద్ర ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్స్ను అమల్లోకి తెస్తున్నట్టుగా ఇవాళ రాజముద్రని వాళ్ళు విడుదల చేశారు. దాన్ని తక్షణమే వెనక్కి తీసుకోవాలని, నాలుగు లేబర్ కోడ్స్ను రద్దు చేయాలని చెప్పి, అట్లాగే ఈ దేశ ఉత్పత్తి రంగంలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి రైతాంగం, ఆ రైతాంగ ప్రయోజనాలు దెబ్బతీసేటువంటి మూడు నల్ల సాగు చట్టాలని కూడా పూర్తి స్థాయిలో రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ, రేపు 26వ తారీఖున, నవంబర్ 26వ తారీఖున జరిగేటువంటి దేశవ్యాప్త నిరసన కార్యక్రమాలు విజయవంతం చేయాలని, అందులో భాగంగానే హైదరాబాద్ నగరంలో ఇందిరా పార్క్ వద్ద జరిగేటువంటి భారీ బహిరంగ సభని విజయవంతం చేయవలసిందిగా కార్మిక వర్గానికి, రైతాంగానికి, కార్మిక సంఘాల తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వానికి మా విజ్ఞప్తి, కార్మిక సంఘాల తరఫున గత ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్స్ అమలు చేయడానికి రూపొందించిన రూల్స్ ఏవైతే ఉన్నాయో ఆ రూల్స్ని రద్దు చేయాలని, అట్లాగే నాలుగు లేబర్ కోడ్స్ని మేము మా రాష్ట్రంలో అమలు చేయమని చెప్పి రేపు జరగబోయే శీతాకాల సమావేశాల్లో ఓ తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపాలని చెప్పి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ముఖ్యంగా మోడీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలను పార్లమెంటరీ ఫాసిజం ద్వారా ఈరోజు ఎలాంటి పోరాటాలు చేస్తున్న కార్మికులను కూడా ఇబ్బంది పెడుతూ ఏదైతే పార్లమెంటులో తను చేసుకొస్తున్న సంస్కరణలు, తర్వాత చట్టాలను కార్మిక వర్గం ఎప్పుడో ఎన్నో ఏళ్ల క్రితం పోరాడి సాధించుకున్న, రక్తతర్పణం చేసి సాధించుకున్న హక్కులను ఈరోజు మోడీ ప్రభుత్వం కాలరాస్తున్నది అనేది మనం గమనంలో ఉంచుకోవాలి. దీనికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా జరిగే 26లో జరిగే ఏదైతే నిరసన దినాన్ని మొత్తంగా రైతులు, కార్మికులందరూ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
దేశవ్యాప్తంగా ఈ 4 లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా అనేక ఉద్యమాలు జరిగాయి. అయినప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వము కార్మిక సంఘాలతో చర్చించకుండా ఏకపక్షంగా ఈరోజు నిరంకుశంగా కార్మికుల మీద ఈ 4 లేబర్ కోడ్లను రుద్ది కార్మికుల హక్కుల్ని పూర్తిగా కాలరాస్తున్న పరిస్థితి అనేది ఉంది. దీనికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా 26వ తేదీన, నవంబర్ 26వ తేదీన నిరసన ప్రదర్శనలు జరుగుతున్నాయి. ఈ ఉద్యమం మళ్ళీ మరింత బలంగా ముందుకు తీసుకుపోయి 4 లేబర్ కోడ్లు రద్దయ్యేంత వరకు ఈ ఉద్యమం అనేది కొనసాగుతుంది. దాంట్లో భాగంగా నవంబర్ 26న ఇక్కడ హైదరాబాద్లో ఇందిరా పార్క్ దగ్గర బ్రహ్మాండమైన కార్మిక ప్రదర్శన జరుగుతుంది. దీన్ని విజయవంతం చేయాల్సిన అవసరం అనేది ఉంది. ఈ మొత్తం కూడా ఈ కార్మిక లేబర్ కోడ్లను ఎప్పటి నుంచో చెప్తూ బీహార్ ఎన్నికలు ముగిసిన వెంటనే ప్రభుత్వము ఈ 4 లేబర్ కోడ్లని ఇంప్లిమెంట్ చేయడానికి ప్రకటన చేసింది. హిందూ బంధువులమని, హిందువుల గురించి పనిచేస్తున్నామని చెప్పేటువంటి ప్రభుత్వము నిజానికి కార్మికుల్లో ఉన్నటువంటి అనేక మంది, మరి వాళ్ళంతా హిందువులు కాదా? ఎంతమంది ఉన్నారు హిందువులు ఈరోజు కార్మికుల్లో? ఈరోజు వాళ్ళు కేవలం హిందువులు, హిందూ బంధువు అనేటువంటి స్లోగన్ని ఎన్నికల్లో గెలవడానికి ఒక పావుగా వాడుకుంటున్నారు తప్ప నిజానికి వీళ్ళు సామాన్య ప్రజలకి, కార్మికులకి, కర్షకులకి వ్యతిరేకమని స్పష్టంగా రుజువు అవుతోంది. దీన్ని ప్రజలందరూ అర్థం చేసుకోవాలి. ఈ బలమైన ఉద్యమాల్ని మరింత బలోపేతం చేసి ప్రభుత్వాలు దిగొచ్చే విధంగా అందరూ పాల్గొనాలని, 26వ తేదీ ధర్నాని జయప్రదం చేయాలని ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.